అందరికీ నమస్తే అండి. సాధారణంగా మనకి ఇప్పుడు దేశం మొత్తం ఎలక్షన్ కూడా ఉంది. సో మనం హైవేల మీద లేదా ఊర్లో ఎక్కడ ట్రావెల్ చేస్తున్నా మనం మనం ఒక ఫ్యామిలీతో కారులో వెళ్తున్నా సరే వాళ్ళు ఆపుతారు. స్క్వాడ్, సెపరేట్ చెకింగ్ స్క్వాడ్ ఉంటారు. వాళ్ళు వెహికల్ని ఆపుతారు, డిక్కీ చెక్ చేస్తారు, బ్యాగులు ఉంటే బ్యాగులు చెక్ చేస్తారు, అనుమానం ఉంటే మనల్ని కిందకి దిగమంటారు. అంత హై సెక్యూరిటీ ఉంది మొత్తం రాష్ట్రం మొత్తం మీద. అలాగే ఎన్నికల సందర్భం కాకపోయినప్పటికీ సాధారణ రోజుల్లో కూడా కొన్ని సెక్యూరిటీ జోన్స్ ఉంటాయి. సీఎం క్యాంప్ ఆఫీస్ కావచ్చు, లేదా ఐఏఎస్లు ఐపీఎస్లు లాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండే ఏరియాల్లో కావచ్చు, హై సెక్యూరిటీ జోన్స్ ఉంటాయి. అక్కడ మనం సాధారణ రోజుల్లో మన వెహికల్ వెళ్ళినా మన వెహికల్ ఆపి మన డిక్కీ చూసి మనల్ని అనుమానం వస్తే మనకు దిగ కిందకి దిగమని చెక్ చేస్తారు. అటువంటిది నిన్న ఒక container ఎటువంటి తనిఖీలు లేకుండా సీఎంఓలోకి వెళ్ళింది, సీఎం క్యాంప్ ఆఫీసులోకి వెళ్ళిందంట. ఒక container కంప్లీట్గా క్లోజ్గా ఉండి లాక్ చేసి ఒక సెక్యూరిటీ ఏరియా ఉన్నప్పటికీ దాని బ్యాక్ సైడ్ రోడ్ నుంచి సీఎంఓ లోపలికి వెళ్ళి బయటకు వచ్చిందంట. అది కొంచెం అనుమానాస్పదంగా ఉంది. మీరే చూడండి, ఈనాడులో రాశారు. ఈ container ఎందుకు వచ్చింది, ఏం తెచ్చింది, అనుమానాస్పదంగా సీఎం క్యాంప్ కార్యాలయంలోకి. ఇదిగోండి ఫోటో నెంబర్ వన్, ఇలా రాంగ్ రూట్లో క్యాంప్ కార్యాలయం వైపు వచ్చింది. ఇదిగోండి క్యాంప్ కార్యాలయం ఇది, రాంగ్ రూట్లో వచ్చిందంట క్యాంప్ కార్యాలయం వైపు. ఫోటో నెంబర్ టూ, ఈ రెండో చెక్ పోస్ట్ ముందు వైపు స్కానర్ మీదుగా వెళ్లాల్సిన వాహనం చెక్ పోస్ట్ వెనక వైపు నుంచి వెళ్ళింది. ఇదిగోండి ఫోటో నెంబర్ టూ, జాగ్రత్తగా చూడండి. ఇది ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది, దీని ముందు నుంచి ఇటువైపు నుంచి వెళ్ళాలి వెహికల్స్. ఎప్పుడు వెళ్ళినా సరే ఇటువైపు నుంచే వెహికల్స్ ఎవరైనా వెళ్తాయి. ఈవెన్ ఎమ్మెల్యేలు ఎవరైనా సీఎం గారిని కలవడానికి వచ్చినా ఇటువైపు నుంచే వెహికల్స్ వెళ్తాయి. కానీ ఈ ఈ container చెక్ పోస్ట్ బ్యాక్ నుంచి వెళ్ళిందంట. ఇక ఫోటో నెంబర్ త్రీ, క్యాంప్ కార్యాలయంలోకి వెళ్తూ ఇదిగో అలా వెళ్ళి క్యాంప్ కార్యాలయం లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళాక దాన్ని తిప్పి పెట్టారు, ఒక గంట తర్వాత తిప్పి పెట్టారు. మరి లోపల ఏమి అన్లోడ్ చేశారో ఏమి దించారో లోపల తెలియదు, కానీ మళ్ళీ దాన్ని తిప్పి పెట్టారు ఇటువైపు. మళ్ళీ ఐదోది బయటకు వెళ్ళిపోయింది, చెక్ పోస్ట్ ఆ క్యాంప్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చింది, అలా బయటకు వెళ్ళిపోయింది. సో ఏముంది దీనిలో, ఈ కంటైనర్లో ఏముంది, ఎందుకు ఇంత సీక్రెట్ మెయింటైన్ చేశారు? మేబీ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే అదే నమ్మాలి. ఇప్పుడు రహస్యం మెయింటైన్ చేశారు అంటే అందులో ఏదో అంత గోప్యత పాటించారు అంటే, అంత రహస్యం పాటించారు అంటే అందులో ఏదో తప్పు జరిగినట్టే అనుమానిస్తారు, సాధారణంగానే అనుమానిస్తారు. సో దానికి వాళ్ళు ఏదో ఒకటి కవర్ చేసుకోవచ్చు, దానిలో ఏదో ఉందని ఇది ఉందని ఏదో సోషల్ మీడియాలో పెట్టుకోవచ్చు, ఇదిగో ఈ వార్త కౌంటర్గా ఈనాడుని తిట్టొచ్చు కాక. కానీ ఈ అనుమానం వచ్చేలా ప్రవర్తించడం ఎందుకు? నిజంగా అందులో చెప్పదగిందే, బయటకు తెలిసే విధంగానే ఉంటే ఓపెన్గానే వెళ్ళొచ్చుగా, చెకింగ్స్ నుంచి ఇటువైపు నుంచే దాటుకుంటే వెళ్ళొచ్చుగా, దొంగచాటుగా ఎందుకు తీసుకెళ్ళాలి అనే అనుమానం. తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి మంగళవారం మధ్యాహ్నం ఒక container వాహనం వచ్చి వెళ్ళిన తీరు చర్చనీయాంశంగా మారింది. A P sixteen Z three zero three six three నెంబర్తో వచ్చిన ఈ వాహనంపై పోలీసు స్టిక్కర్ ఉంది. సాధారణంగా జెడ్ సిరీస్ ఆర్టీసీ బస్సులకు, పి సిరీస్ అయితే పోలీసు వాహనాలకు ఉంటుంది. నిజమే, జెడ్ సిరీస్ ఏమో ఆర్టీసీ బస్సులకు ఉంటుంది, పి సిరీస్ ఏమో పోలీస్ వాహనాలకు ఉంటుంది. కానీ ఇక్కడ జెడ్ సిరీస్ ఉంది, పోలీస్ స్టిక్కర్ ఉందంట, అది కూడా అనుమానాస్పదమే. అయితే సీఎం క్యాంప్ కార్యాలయానికి వచ్చే దారిలో ప్రధాన రహదారి వద్ద మెయిన్ గేట్ ఉంటుంది. అక్కడ వాహనం అందులో ఉన్నవారి వివరాలను నమోదు చేసుకొని అనుమతిస్తారు. అదే సమయంలో ఆ వాహనం వివరాలను వైర్లెస్ ద్వారా ముందున్న చెక్ పోస్ట్ సిబ్బందికి చెప్తారు. మెయిన్ గేట్ నుంచి డివైడర్కు ఎడం వైపున ఈ వాహనాలు లోప లోనికి వస్తాయి. మధ్యలో రెండో చెక్ పోస్ట్ వద్ద ఆటోమేటిక్ స్కానర్ ఉంటుంది. ఇక్కడ కూడా భద్రతా సిబ్బంది వాహనం నెంబరు, అందులో వచ్చిన వారి వివరాలు సరిచూసుకుంటారు. ముందుగా అనుమతి ఉన్న సమాచారం మేరకు ఉన్న వాహనాలు అయితే ఆ స్కానర్ మీదుగా లోపలికి వదులుతారు. మంగళవారం వచ్చిన container ప్రధాన గేటు వద్ద ఎడం వైపు రహదారిలో వచ్చిన రెండో చెక్ పోస్ట్ కాస్త ముందుగానే ఎడం వైపు కాకుండా కుడివైపు దారిలోకి మళ్ళింది. అలా ఎవరైనా ఎల్లుంటే, వేరే వాళ్ళు ఎవరైనా వెళ్ళుంటే అలా కేసు ఇమీడియట్గా కేసు పెట్టేసి లోపలేసేస్తారు నాన్ బెయిలబుల్ సెక్షన్లతో. కానీ ఇదా ఈ ఇంత పెద్ద container ఇలా ఇంత స్వేచ్ఛగా సెక్యూరిటీకి సంబంధం లేకుండా వెళ్ళింది అంటే ఖచ్చితంగా అనుమానించాల్సిన అంశమే. సో అదేంటి అనేది తెలియాలి, రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జవాబుదారీ కదా. అదేదో ప్రైవేటు పార్టీ ఆఫీస్కి వెళ్ళిందనుకో ఎవరో అనుమానించక్కర్లా, కానీ ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు సీఎంఓ ఆఫీస్కి వెళ్ళిందంటే ఖచ్చితంగా అనుమానించాల్సిన అంశమే. సో దీని మీద మీరేమంటారు, అందులో ఏముందనుకుంటారు అనేది మీరు కామెంట్ చేయండి. కామెంట్స్లో ఎక్కడ కూడా అబ్యూజ్ లాంగ్వేజ్ వద్దు. Thank you.